Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు వీడియో అనమాట. ఇంటికాడ పూజ అంతా కంప్లీట్ అయితే చేసేసుకొని మా ఊరికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు అనుకుంటున్నారేమో, అక్కడ గిరి ప్రదక్షిణ అయితే ఈసారి ఈ పౌర్ణమికి మొదటిసారి పెట్టారనమాట. అందుకని చెప్పేసి గిరి చుట్టూ తిరగడానికి అని చెప్పేసి మేమైతే మా ఊరు వాళ్ళతో కలిసి అయితే వెళ్ళాను. చాలా చిన్నగానే ఉంటుంది కొండ, చాలా త్వరగా అయిపోయింది నాకు తెలిసి. కాకపోతే ఫస్ట్ టైం చాలా సంవత్సరాలే పట్టింది. నేను ఈ గిరి ప్రదక్షిణ అయితే అంతకుముందు కరోనాకు ముందు అయితే సింహాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళానమాట. అక్కడ నుంచి కరోనా తర్వాత నుంచి అసలు ఎక్కడికి కూడా వెళ్ళలేదు. చాలా దూరం అయితే నడడం వల్ల కాలు అయితే చాలా నొప్పిగా అనిపించాయి, కానీ చాలా బాగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ అనమాట. నేనైతే కొద్ది దూరం నడిచేటప్పటికి బురద నేల కనిపించింది అనమాట. ఎందుకంటే చాలా ఈ మధ్యన వర్షాలు అవి పడడం వల్ల ఆ రోడ్డు సైడ్ ఎవరు సరిగ్గా ఉపయోగించకపోవడం వల్ల అలాగా ఉందన్నమాట. ఎండ మాత్రం విపరీతంగా కాసిందనమాట. కొండ కావడం వల్ల మేము మెట్లు అయితే ఎక్కలేదు. మెట్ల నుంచి వెళ్తే చాలా అంటే శ్రమ ఎక్కువగా అనిపిస్తుందేమో, ఎక్కలేమేమో అనిపించి మేము గుడికి రెండు వేస్ ఉన్నాయన్నమాట, మెట్ల మార్గం అండ్ రోడ్డు మార్గం. అందుకని చెప్పేసి మేము అయితే రోడ్డు మార్గం అయితే ఎంచుకున్నాము. కొద్ది దూరం వెళ్ళేటప్పటికి కిందకి చూస్తే వ్యూ ఉంది, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది. నా ఫోన్ చాలా వరకు సహకరించట్లేదు అనమాట. కొద్ది దూరం వెళ్ళేటప్పటికి ఒక దర్శనానికి టోకెన్స్ అయితే ఇచ్చారు. కిందన కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఉసిరికాయ, మారేడు చెట్టు, వినాయకుడి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అది ఉంటే అక్కడ దీపారాధన అయితే మేమైతే కంప్లీట్ అయితే చేసి కొద్ది ముందు నడిచి వెళ్ళేటప్పటికి అక్కడ మెట్ల మార్గం అయితే మళ్ళీ కనిపించింది. ఇంకా గుడికి అయితే దగ్గరికి వస్తామన్నమాట. గుడి మీద నుంచి చూడాలి క్లైమేట్, అబ్బా అన్నీ కూడా చీమల్లాగా చిన్న చిన్నగా కనిపించాయి. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. దర్శనానికి క్యూ లైన్ చాలా పెద్దది అయిపోయింది. ఎందుకంటే అప్పుడే అందరూ ప్రదక్షిణ చేసి రావడం వల్ల చాలా కాస్త టైం ఎక్కువగా అనిపించింది. విపరీతంగా అంటే ఎండ అయితే మాత్రం కాసిందనమాట. మేమైతే చాలా బాగా అనిపించింది. నేనైతే వేరే వేరే ప్రోగ్రామ్స్ అనుకుంటే లాస్ట్కి ఈ ప్రోగ్రామ్ తగిలిందనమాట. అయ్యవారి దర్శనం అయితే చాలా బాగా అంటే జరిగింది. అక్కడ డెకరేషన్ అయితే సూపర్గా అయితే ఉందన్నమాట. అన్నీ కూడా ఫ్రూట్స్తో డెకరేషన్ చేశారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా ఈ ఫ్రూట్స్తో చేసిన డెకరేషన్ అనమాట. నేను ఈ మధ్యన ఏ టెంపుల్కి వెళ్ళినా చూసినా అక్కడ అదే కనిపిస్తుంది. ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ కావడం వల్ల ఆ రోజు పౌర్ణమి విశేషంగా ఉండడం వల్ల గిరి ప్రదర్శనకు వచ్చిన వాళ్ళు అక్కడ చాలామంది కూడా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుపుకుంటున్నారనమాట. అది నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ కాసేపు కూర్చొని తర్వాత ఏమొచ్చి మేము గుడికి ముందేన ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ కార్తీక దీపాలు అయితే వెలిగించామన్నమాట. మేము వెలిగించడానికి ముందే చాలామంది వచ్చి వెలిగించినట్టున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. కాకపోతే అక్కడ ఎండ మాత్రం చాలా విపరీతంగా కొట్టిందనమాట.
మేము తిరిగి వస్తున్న దారిలోనే స్వామివారి రథం ఏమో కనిపించింది. అంతకుముందే కొండ కింద నుంచి పైకి వెళ్ళిందనమాట. మేము వచ్చేటప్పుడు కొండ కిందకి దిగడానికి వస్తుందని చెప్పేసి మేము ఇంకా మళ్ళీ మెట్ల మార్గంలో వద్దాం అనుకున్నాము. కాకపోతే స్వామివారి సేవలో పాల్గొందామని చెప్పేసి మళ్ళీ కూడా రోడ్డు మార్గంలోనే స్వామివారితో కలిపి వచ్చేసామన్నమాట. ఇలా రథ సేవలో పాల్గొనడం చాలా బాగా అనిపించింది నాకు. ఈ పౌర్ణమి రోజు ఇలాగా జరగడం చాలా బాగా అనిపించింది అనమాట. చాలామంది భక్తులు అయితే ఈ రథయాత్రలో అయితే పాల్గొన్నారు. కాకపోతే రోడ్డు అంత సహకరించలేదన్నమాట. ఎందుకంటే కొత్తగా వేసినట్టున్నారు. ఈ వర్షానికి గులకరాళ్ళలాగా చాలా ఇబ్బందిగా అనిపించింది. అక్కడ భక్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారనమాట. లాస్ట్కి అయితే కొండకి కిందకి అయితే స్వామివారి రథాన్ని అయితే తీసుకొస్తారనమాట. నీలాగా ఈ సేవలో పాల్గొనడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఇలాగా గుడికి రావడం, గిరి ప్రదక్షిణ చేయడం, ఈ దీపాలు వెలిగించడం అనేవి కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ ఇంటికైతే వచ్చేసాము రిటర్న్ అయితే ఎక్కువ వీడియో అయితే తీయలేదనమాట. ఇంటికి కూడా వచ్చి ఈవినింగ్ కూడా ఇంట్లో దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఎక్కడైనా 360 ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది అంటారు కదా. అలాగే నేను ఉసిరి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర, గుడిలోని అన్నిటి దగ్గర కూడా వెలిగించాను అనమాట. దీపారాధన అయితే చేశాను. నేను తీసిన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చూసుకోండి. అలాగే మన ఛానల్ అయితే ఫాలో అయితే అయిపోండి. ఓకేనా? Bye bye.